హాయ్ అక్క, నమస్తే అక్క.
నమస్తే.
మన షాప్ అడ్రస్ ఎక్కడ అక్క?
కూకట్పల్లి పోయే బాటలో Miyapur pillar number six nought eight
మన షాప్లో ఏమైనా కొత్తగా వచ్చింది ఐటము?
వచ్చినాయి,
ఏమొచ్చినాయి అక్క చూపి మన వ్యూవర్స్కి.
రండి చూపెడతాం. ఇది వచ్చి రిక్లైనర్,
రెక్లైనర్ బాగా ట్రెండింగ్ అవుతుంది సోఫా.
ఇది వచ్చి వీల్ చైర్ వస్తుంది.
ఓహో, వీల్ చైరు
ఇది మొత్తం ఫోల్డ్ అవుతుంది. ఇది వచ్చి టూ చైర్స్ వస్తాయి, వీల్ చైర్స్.
టూ చైర్స్ వస్తాయి.
త్రీ సీటర్ వచ్చి డమ్మీ వస్తుంది,
త్రీ సీటర్ వచ్చేసి డమ్మీ, దీనికి ఏం రాదు, ఫుడ్ రెస్ట్.
ఏం రాదు, డమ్మీ వస్తుంది.
అక్క ఈ సోఫా ఎంత పడుతుంది అక్క?
ఇది వచ్చి రేట్ వచ్చి యాభై ఐదు వేలు,
యాభై ఐదు వేలు అంటే ఫైవ్ సీటర్ రెండు వస్తాయి ఇవి సెట్స్.
ఫైవ్ సీటర్ త్రీ plus. అవును సార్, మనం ఇచ్చేది కస్టమర్స్కి ముప్పై ఐదు వేలకి ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం
ముప్పై ఐదు వేలకి ఇచ్చేస్తారు, పదిహేను వేలు డిస్కౌంట్.
డిస్కౌంట్ పదిహేను వేలు డిస్కౌంట్ తీసేసి ఇచ్చేస్తాం.
చూసారా, మీకు స్టార్టింగ్ స్టార్టింగే బంపర్ ఆఫర్ చెప్పింది అక్క. యాభై ఐదు వేలు ఇచ్చే చూడండి ఈ చైరు జస్ట్ కేవలం ముప్పై ఐదు వేలు మాత్రమే ఇస్తుంది.
టూ చైర్స్ వస్తాయి, వీల్ చైర్స్.
టూ చైర్స్ వస్తాయి.
ఒకటి డమ్మీ డమ్మీ త్రీ సెటర్ వస్తుంది.
అక్క మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత అక్క?
స్టార్టింగు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయి.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఏంటక్క అవి?
ఇదైతే గ్లాస్ ఐటమ్.
Glass item
ఇది వచ్చి ప్రైజు ఎయిట్ థౌజండ్ పడుతుంది.
eight thousand,
మన డిస్కౌంట్ పోగా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
ఫోర్ thousand five హండ్రెడ్కి ఇస్తారు డిస్కౌంట్ పోగా.
ఇది S model centre table, S model five thousand చెప్తాం, త్రీ థౌజండ్కి ఇస్తాం.
S model. ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయి అక్క మన దగ్గర?
ఇంకా ఉన్నాయి. ఇది లడ్డు సోఫా,
అక్క లడ్డు సోఫా
లడ్డు సోఫా ఇది. ఇది ప్రైస్ వచ్చి థర్టీ వన్ పడుతుంది.
thirty one thousand, five seater అక్క ఇది
అవును, three plus two.
three plus two
మనకి డిస్కౌంట్ పోగా టూ ట్వంటీ ఫైవ్కి ఇస్తాం,
థర్టీ థౌజండ్ చెప్తారు, ఇరవై ఐదు వేలకి ఇచ్చేస్తారు లాస్ట్.
ఇరవై ఐదుకి ఇస్తాం.
ఇంకేం వెరైటీస్ ఉన్నాయి అక్క?
ఇది two model five seater,
Five seater అక్క ఇదెంత అక్క కాస్ట్?
ఇది వచ్చి ట్వంటీ టూ పడుతుంది,
ట్వంటీ టూ థౌజండ్,
పన్నెండు వేలకి ఇచ్చేస్తాం.
పన్నెండు వేలకే ఇచ్చేస్తారు. ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయి అక్క?
ఇది head rest model,
Head rest model L షేప్లో
L shape, centre table కూడా వస్తుంది.
సెంటర్ టేబుల్ కూడా ఇస్తున్నారు.
ఇలా హెడ్ రెస్ట్ మోడల్ వస్తుంది.
ఇలాగా ఎల్ షేప్ వస్తుంది. ఇది వచ్చి ప్రైస్ వచ్చి ట్వంటీ ఫైవ్, మనకి డిస్కౌంట్ పరంగా ఫిఫ్టీన్ థౌజండ్లో ఇచ్చేస్తాం.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ మనకు ten thousand discount.
Ten thousand discount.
అక్క ఇందులో మాలో స్టోరేజ్ ఎల్సేపు ఉన్నా లేకుంటే ఇది నార్మల్ స్టో మన దగ్గర స్టోరేజ్ కూడా అవైలబుల్ ఉన్నాయా?
ఓన్లీ నార్మల్ సోఫా కనిపెట్టి ఉంది.
సోఫా కమ్ బెడ్ కూడా ఉన్నాయి. చూపి అక్క మన వ్యూవర్స్కి
ఇది వచ్చి స్టోరేజ్ మంచాలు.
స్టోరేజ్ మంచాలు.
ఇది వచ్చి స్టోరేజ్ మంచాలు సిక్స్ బై సిక్స్ ఉన్నాయి, ఫైవ్ బై సిక్స్ ఉన్నాయి. కాబట్టి మీకు నచ్చపోతే ఆర్డర్ మీద కూడా చేయబడుతుంది,
అంటే మన కస్టమర్స్ ఒక మోడల్ తీసుకొచ్చి డిజైన్, ఆ డిజైన్ కూడా చేసిస్తారు మీరు.
చేసిస్తాం.
అక్క మన దగ్గర డబుల్ కాట్ మంచాలు స్టార్టింగ్ ఎంత అక్క?
స్టోరేజ్ అయితే ఏమో మ్యాట్రిస్ లేకుండా ఓన్లీ కాట్ అయితే ట్వంటీ ఫైవ్ పడుతుంది. మనం ఇచ్చేది అయితే ఫోర్టీన్ థౌజండ్కి ఇచ్చేస్తాం.
అక్క మన దగ్గర ఇంకా ఏం మోడల్స్ ఉన్నాయి అక్క?
ఈ షూ ర్యాక్, ఈ షూ ర్యాక్ వచ్చి ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ పడుతుంది, పదహారు వందలకి ఇచ్చేస్తాం.
పదహారు వందలు. అక్క మన వ్యూవర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా? అంటే మన వ్యూవర్స్ చాలా దూరం నుంచి మనకు వీడియో కాల్ చూపించి మాకు ఇది కావాలని చెప్తే చేస్తారు.
చేస్తాం, చేసేస్తాం.
ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంది, వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళకి పంపిస్తారు.
ఉన్నారు, ఇక్కడే ఉన్నారు
ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయి అక్క?
అందుబాటులో. దూది పరుపులు ఉన్నాయి.
దూది పరుపులు హాస్టల్లో ఉన్న వాళ్ళకు, రూమ్ తీసుకున్న వాళ్ళకు చాలా బెస్ట్.
హాస్టల్లో ఉన్న వాళ్ళకి కొంచెం రెస్ట్గా బాగుంది.
ఎంత అక్క ఇవి?
ఇది వచ్చి ప్రైస్ వచ్చి మనం పన్నెండు వందలు చెబుతాం. ఫోర్ బై సిక్స్ సెవెన్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తాం.
సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తారు. ఇంకా ఏమున్నాయి అక్క మన దగ్గర?
ఇది centre table plain,
Table, centre table
centre table plain. ఇది వచ్చి ప్రైజు రెండు వేల ఐదు వందలు పడుతుంది.
రెండు వేల ఐదు వందలు. మనకు ఇందులో టూ మోడల్స్ ఉన్నాయి,
టూ మోడల్స్, టూ కలర్స్ ఉన్నాయి.
టూ కలర్స్.
ఇది సెంటర్ టేబుల్ డ్రా వస్తుంది,
సెంటర్ టేబుల్కి ఇది డ్రా వస్తుంది,
డ్రా వస్తుంది. ఇది వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఇది డ్రా, ఇది స్టోన్స్ రాళ్ళది
ఓకే, ఇది centre table stones with draw వస్తుంది.
టూ ఫైవ్కి వస్తుంది, రెండు రెండు వేల ఐదు వందలు.
టూ ఫైవ్కి రెండు వేల ఐదు వందలు మాత్రమే.
ఇది దివాన్ కాట్లు త్రీ బై సిక్స్ వస్తుంది.
Three by six divan cot. అక్క ఇది హ్యాండిలా వితౌట్ హ్యాండిల్? ఇది హ్యాండిల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
హ్యాండిల్ లేకుండా ఉంటుంది, హ్యాండిల్స్ కూడా ఉన్నాయి.
ఎంత అక్క దివాన్ సెట్?
ఈ దివాన్ అయితే హ్యాండిల్ ఎంత అయితే ఏమో వచ్చి ప్రైజ్ మనం సిక్స్ థౌజండ్ చెబుతాం, త్రీ ఫైవ్కి ఇస్తాం.
ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయి అక్క మీ దగ్గర?
ఇది వుడ్ వర్క్ బీరువాలు ఉన్నాయి,
వుడ్ వర్క్ బీరువాలు. మనం ఎన్ని రోజులు మామూలుగా నార్మల్ ఐరన్ చూసింటాం, కానీ చూడండి వుడ్ బీరువా. ఇక్కడ రైలు కూడా ఉన్నాయి, ట్రైలు మనకు బట్టలు పెట్టుకుని హ్యాండిల్స్ అంటే బట్టలు తగిలించుకోనికి హ్యాండిల్ కూడా వస్తుంది.
హ్యాండిల్స్ కూడా వస్తుంది, మర్చిపోయాను నేను.
అక్క దీని కాస్ట్ ఎంత అక్క?
దీని కాస్ట్ వచ్చి పదహారు వేలు పడుతుంది, మనం ఇచ్చేది ఎనిమిది వేలకి ఇస్తాం.
పదహారు వేలు. ఎనిమిది వేలకి.
అతి తక్కువ ధరకే ఇస్తాం.
చూసారా అక్క మనకి ఇందులో మోడల్స్ ఏమైనా ఉన్నాయా?
టూ కలర్స్ ఉన్నాయి ఇందులో, బ్రౌన్ వస్తుంది, బ్లాక్ వచ్చింది, వైట్ వచ్చింది.
టూ కలర్స్ ఉన్నాయి, బ్రౌన్, బ్లాక్, వైట్ మూడు ఉన్నాయి.
వైట్ వస్తుంది, ఇటువైపు వస్తుంది మళ్ళీ
ఇంకొకటి ఇటు సైడ్ వస్తుంది. మన దగ్గర అవైలబుల్ లేదు, స్టోర్లో ఉంది, మన గోడంలో ఉంది.
ఇటు సైడ్.
గూడెంలో ఉంది.
ఇంకా ఏమున్నాయి అక్క మీ దగ్గర?
ఇది ఐరన్ బీరువాలు ఉన్నాయి.
ఐరన్ బీరువాలు, చిన్న బేబీ టేబుల్స్ కూడా ఉన్నాయా?
బేబీ టేబుల్స్ వచ్చి ఇలా చైర్స్ వస్తుంది.
చూసారా, చిన్న పిల్లలకు చదువుకోనికి రీడింగ్ టేబుల్ అనమాట, డైనింగ్ టేబుల్ కూడా. అక్క ఇది అడ్జస్ట్మెంటేనా? అడ్జస్టబుల్, మనకి ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్మెంట్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. కానీ దీని ప్రైస్ వచ్చి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తాం.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనకు ఆన్లైన్లో చూసుకున్నట్టయితే five thousand six hundred around అట్లా ఉంటుంది అక్క.
అలా
మనకు రెండు వేల ఐదు వందలు మాత్రమే ఇస్తున్నారు పిల్లలకు,
ఐరన్ ఐరన్ రాడ్ ఫిట్టింగ్.
మొత్తం ఐరన్ రాడ్ తోటి.
అవును, ఇది ఫైవ్ ఫీట్ బీరువా వుడ్ వర్క్.
ఫైవ్ ఫీట్ బీరువా వుడ్ వర్క్,
దీని కాస్ట్ వచ్చి ఫైవ్ థౌజండ్ పడుతుంది, కానీ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇచ్చేస్తాం.
మూడు వేల రెండు వందల రూపాయలు మాత్రమే. ఎందుకక్క మీ దగ్గర ఇంత తక్కువ ధర?
కస్టమర్స్ వచ్చి తీసుకొని వెళ్ళాలని మా కోరిక.
వచ్చిన మిడిల్ క్లాస్ కస్టమర్లు కూడా సంతోషంగా వెళ్ళాలని మీ కోరిక.
ఇది cum bed,
Cum bed, sofa cum bed మనం చూసినట్లయితే ట్రెండింగ్ అవుతున్న మోడల్ ఇది.
కంబెడ్
పిల్లోస్ కూడా ఫ్రీనా అక్క?
ఆ పిల్లోస్ కూడా ఫ్రీ వస్తుంది.
ఇది ఎంత అక్క ప్రైస్?
దీని కాస్ట్ వచ్చి ట్వంటీ టూ పడుతుంది. మనం ఇచ్చే ప్రైస్ వచ్చి థర్టీన్కి ఇస్తాం.
పదమూడు వేలు. చాలా అంటే చాలా తక్కువ ధర.
మంచాలు వచ్చి ఐదు సంవత్సరాలు గ్యారెంటీ ఇస్తాం, ప్రాబ్లం లేకుండా ఐదు సంవత్సరాలు గ్యారెంటీ. ఏదైనా ప్రాబ్లం ఇది వచ్చి నార్మల్ వుడ్ ఏది కాదు, కొంచెం ప్లైవుడ్ వర్క్ వేసి చేస్తాడు, మంచిగా ఉంటాయి మంచాలు.
అక్క మీరు ఏ వుడ్ వాడతారు అక్క?
కానీ దీని కాస్ట్ వచ్చి మ్యాట్రిస్ తోటి అయితే ట్వంటీ టూ పడుతుంది. మన ఇచ్చే ప్రైస్ అయితే ఫోర్టీన్ థౌజండ్లో ఇచ్చేస్తాం.
పద్నాలుగు వేలకు విత్ బెడ్ తోటి. సెంటర్ టీపా షోరూమ్ పదివేలు ఉంటుంది. మన దగ్గర ఎంత అక్క?
మన దగ్గర అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి. చూసారా, ఈ మార్బుల్ స్టోన్ అయితే మనకు చాలా అంటే చాలా తక్కువ ధరకే వస్తుంది. షోరూంలో పదివేలు పన్నెండు వేలు కూడా చెప్తారు. మనకి ఇక్కడ కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఇది వచ్చి bean bag
Bean bag
three thousand చెప్తాం.
మూడు వేలు చెప్తారు,
ఇక్కడికి వచ్చే పదిహేను వందలకి ఇచ్చేస్తాం.
పదిహేను వందలకి ఇచ్చేస్తారు.
ఇందులో సైజు మూడు సైజులు ఉంటాయి. డబుల్ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, త్రిబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, జంబో ఉంటుంది
మూడు సైజులు, double X L, triple X L, jumbo ఉంటుంది.
ఉంటుంది. ఇది వచ్చి స్టోరేజ్ మంచాలు, రెండు డ్రాల్స్ వస్తాయి.
ఈ స్టోరేజ్ మాకు రెండు డ్రైలు వస్తాయి. ఇది ఎంత అక్క ప్రైస్?
ఇది వచ్చి మనం చెప్పడానికి ముందు ట్వంటీ ఫైవ్ చదువుతాము,
ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తారు,
ట్వంటీ ఫోర్టీన్ థౌజండ్కి ఇచ్చేస్తాం.
పద్నాలుగు వేలకి. చూసారా, స్టోరేజ్ మంచాలు అనమాట ఇవి, డబల్ కాట్ మంచాలు మనకు పద్నాలుగు వేలు మాత్రమే వస్తున్నాయి. ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయి అక్క?
మళ్ళీ డ్రా ఇది ఇటు డ్రా ఒకవైపు బట్టలు పెట్టుకోవడానికి కూడా వస్తుంది.
వితౌట్ డ్రా ఒక పైప్ మాత్రమే స్టోరేజ్ వస్తుంది.
ఇది వచ్చి two model L shape.
Two model L shape sofa.
ఇదెంత పడుతుంది అక్క?
దీని కాస్ట్ వచ్చి ఇరవై ఒకటి పడుతుంది. మనం ఇచ్చేది పన్నెండు వేలకి ఇచ్చేస్తాం. ఇది చైనా ఎల్ షేప్ ప్లేన్ వస్తుంది.
చైనా మోడల్ ఇది, L shape
L shape wood work వస్తుంది, వుడ్ వస్తుంది హ్యాండిల్ దగ్గర.
వుడ్ వర్క్ మొత్తం. హ్యాండిల్ దగ్గర వుడ్ వర్క్ వస్తుంది. ఇదెంత ఇదెంత పడుతుంది అక్క?
ఇది ఇరవై రెండు పడుతుంది మన ప్రైస్ అయితే. మేము ఇచ్చే ప్రైస్ అయితే ఏమో ప పద్నాలుగు వేలకి ఇచ్చేస్తాం.
చెప్పక్క.
ఇది ఆఫీస్ టేబుల్ వస్తుంది. ఐదు ఫీట్లు ఉంది, నాలుగు ఫీట్లు ఉంది, మూడు ఫీట్లు ఉంది.
మూడు ఫీట్లు, నాలుగు ఫీట్లు, ఐదు ఫీట్లు.
సిస్టమ్ టేబుల్ కూడా వస్తుంది, ఉంటుంది ఉంటుంది.
సిస్టమ్ టేబుల్ కూడా దీనికే ఉంటుంది. ఓకే.
దీని కాస్ట్ వచ్చి ఫైవ్ ఫీట్ అయితేమో సెవెన్ ఫైవ్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తాం. ఫోర్ ఫీట్ అయితే
ఫోర్ ఫీట్ అయితే రెండు వేల ఐదు వందలకు,
ఫైవ్ ఫీట్ అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తాం.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ ఫీట్స్ అయితే.
సిస్టమ్ టేబుల్ అయితే పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తాం.
సిస్టమ్ టేబుల్ అయితే పద్దెనిమిది వందల రూపాయలకి మాత్రమే ఇచ్చేస్తారు.
వుడ్ వరకు సోఫా
అక్క ఇది ఫైవ్ సీటరా?
Five seat.
ఇదెంత అక్క కాంబో?
ఇది వచ్చి మన ప్రైస్ వచ్చి ఇరవై రెండు వేలు చెప్తాం, ఇచ్చేది పన్నెండు వేలకి ఇచ్చేస్తాం.
ఇరవై రెండు వేలు, పన్నెండు వేలకి ఇచ్చేస్తారు మొత్తం.
కలర్స్ ఉన్నాయి, మూడు కలర్.
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి అక్క? మూడు కలర్స్.
మా షాప్కి రండి, చాలా మో మోడల్స్ ఉన్నాయి.
అక్క మన వ్యూవర్స్కి ఒకసారి షాప్ అడ్రస్ చెప్పక్క.
కూకట్పల్లి పోయే బాటలో pillar number six zero eight Nagamani.
మన షాప్ నేమ్ ఏంటక్క? Nagamani furniture. ఇక్కడ ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవుతే మీరు ఇంకా ఫో మోర్ డీటెయిల్స్ చెప్తారు.